హాయ్, హలో, నమస్తే. నేను మీ కుమార్, ఏకే న్యూస్కు స్వాగతం. కమాన్పూర్ మండలం గుండారం గ్రామానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ జబ్బర్ ఖాన్ ముప్పై ఎనిమిదవ పెళ్లి రోజు వేడుకలు ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షుడు వైనాల రాజు ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్లో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా గోదావరిఖనిలోని ఎంపీహెచ్డబ్ల్యూ అనాథ పిల్లల ఆశ్రమంలో విద్యార్థుల మధ్యలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. జబ్బార్ ఖాన్కు వారి సతీమణి సాజిదా నస్రీన్కు ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఏకే న్యూస్ తరపున వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము.